Hi అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో అసలు వంటలు రాని వాళ్ళు కూడాను చాలా సింపుల్గా ఏ పండక్కైనా తినాలి అనిపించినా ఇలా ఈజీగా కొబ్బరి బూరెలు చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్ కొలతలతో మీకు ఈజీగా చేసే ప్రాసెస్ ఇప్పుడు చూపిస్తాను. మీకు నచ్చితే తప్పకుండా వీడియోని కంప్లీట్గా చూసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక పెద్ద కొబ్బరికాయని ఇలా పగలకొట్టి తీసుకున్నానండి. చూసారు కదా, కాయ అయితే పెద్దగా ఉంది. ఈ రెండు కొబ్బరి చిప్పల్ని నేను ఇప్పుడు వాడుతున్నాను. దీని నుంచి చూడండి, కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసేసుకున్నాను. ఇప్పుడు దీనిని మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. మొత్తం ఒకేసారి మనకి గ్రైండ్ అవ్వదు కాబట్టి రెండు సార్లు వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు ఇలా మెత్తగా వద్దు అనుకుంటే కొంతమంది బరకగా అక్కడక్కడ ముక్కలు తగిలే విధంగా కూడాను చేసుకుంటారు. ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా రెండు సార్లు అయితే నేను వేసేసుకొని కొబ్బరిని అయితే ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. చూడండి, నాకు రెండు చిప్పలకి ఇంత కొబ్బరి అయితే వచ్చేసింది. అలానే బెల్లాన్ని కూడాను నేను ముందుగానే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ముందుగానే మనం బెల్లాన్ని తురిమి పెట్టుకుంటే మనకి పాకం పట్టుకోవడం ఈజీ అవుతుంది. నేను అలానే బియ్యం చూడండి, ఆల్రెడీ నేను రెండు కేజీల బియ్యాన్ని అయితే ఒక ఓవర్ నైట్ అంటే సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయితే నాననివ్వాలండి. తర్వాత బియ్యాన్ని తీసేసి నీట్గా రెండుసార్లు క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని వడకట్టుకోవాలి నీళ్లు లేకుండా. దీన్ని ఎక్కువగా మనం ఆరబెట్టాల్సిన పని లేదండి. బియ్యాన్ని ఒక ఐదు నిమిషాలు నీళ్ళు మొత్తం వడకట్టిన తర్వాత మనం మిల్లుకి కానీ లేదా మిక్సీ జార్లో కానీ మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇది ఆరిపోకుండా పైన మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. చూడండి, మనం రెండు కేజీల బియ్యానికి చేస్తున్నాం కాబట్టి కొంచెం పెద్ద గిన్నె కావాలండి. నేను ఇక్కడ వెడల్పుగా ఉన్న ఒక పెద్ద స్టీల్ గిన్నె తీసేసుకున్నాను. దీంట్లో నేను బెల్లం తీసేసుకుంటున్నాను. బెల్లం క్వాంటిటీ అయితే అండి, నేను రెండు కేజీల బియ్యానికి ఇక్కడ కేజీ వరకు బెల్లం తీసుకున్నాను. అంటే కేజీకి హాఫ్ కేజీ బెల్లము. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే మరొక వంద గ్రాములు ఎక్కువగా వేసుకోవచ్చు. బెల్లం మొత్తం వేసేసిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు వాటర్ తీసేసుకున్నాను. మరి ఎక్కువ వాటర్ వేసామంటే మనకి పాకం రావడానికి టైం పడుతుంది కాబట్టి ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుంటే పాకం త్వరగా వస్తుంది. స్టవ్ పైన పెట్టి ఇలా కలుపుతూ ఉంటే చూడండి, బెల్లం మొత్తం ఈజీగా కరిగిపోతుంది. నేను తీసుకున్న బెల్లంలో ఎటువంటి ఇంప్యూరిటీస్ లేవండి, నలకలు లాంటివి. సో నేను ఇలానే చేస్తున్నాను. మీరు బెల్లాన్ని వడకట్టుకుంటే వడకట్టుకోవచ్చండి, ఏమైనా నలకలు ఉంటే వస్తాయి. బెల్లము ఇలా మనకి వస్తే పాకం సరిపోతుందండి. ఉండలాగా రావాలి కానీ చేతికి రాకూడదు. అలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్లు. మరీ ఎక్కువగా ఉండకట్టేటట్లు వస్తే మనకి బూరెలు కాస్త గట్టిగా పొంగకుండా వస్తాయన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న కొబ్బరి వేసేసి ఒక రెండు స్పూనులు నెయ్యి వేసేయండి. నాకు ఇక్కడ పిండి వేసే క్లిప్ అనేది మిస్ అయిందండి. దీంట్లో ఏమీ లేదు, మనం పాకాన్ని దించేసి పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒకరు మరొకరు గరిటెతో తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇద్దరు ఉంటే హెల్ప్గా ఉంటుందండి చక్కగా పిండి కలుపుకోవడము. చూడండి, పిండి అయితే మరీ గట్టిగా ఉండకోకుండా ఈ కన్సిస్టెన్సీతో ఉంటే మనకి బూరెలు చక్కగా వస్తాయి. ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెడితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. నేను ఈలోపు ఆయిల్ని అయితే పెట్టుకొని బాగా హీట్ చేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం బూరెలు చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని చేతికి కాస్త నూనె కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఈ సైజులో అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండని తీసుకుంటే మనకి బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి మరీ పల్చగా కాకుండా ఒక హాఫ్ ఇంచు మందంలో చేసుకుంటే సరిపోతాయి. చూడండి, బాగా వేడిగా ఉన్న ఆయిల్లో ఈ బూరెని నేను ఆయిల్ ప్యాకెట్ పైన రౌండ్గా చేసి వేసాను అండి. పైనుంచి ఇలా ఆయిల్ బూరి పైన వేస్తూ ఉంటే చక్కగా పొంగుతూ వస్తుంది. రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత కాల్ కాగితే మనకి బూరె చక్కగా వస్తుంది. మరొకటి కూడాను వేసి చూపిస్తున్నాను. బూరె వెయ్యగానే బాగా వేడిగా ఉన్న ఆయిల్లో పైనుంచి ఆయిల్ తప్పకుండా వెయ్యండి. అప్పుడు బూరె చూడండి ఇలా చక్కగా పొంగుతూ ఉంటుంది. ఇలా మీరు రెండు రెండు మూడు మూడు కూడాను మనం తీసుకున్న ప్యాన్ని బట్టి వేసుకుంటూ ఉండాలి అండి. మాడిపోకుండా ఎక్కడ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. దీనికి ఆయిల్ కూడాను ఎక్కువగా పట్టదండి. నాకైతే ఇక్కడ రెండు కేజీల పిండికి ఒక కేజీ ఆయిల్ కూడాను పట్టలేదనమాట. చూడండి ఎంత చక్కగా పొంగుతూ అయితే వచ్చాయో బూరెలు. మనకి చాలా సాఫ్ట్గా కూడాను ఉంటాయి. టేస్ట్ వైజ్ అయితే అద్దరిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.